ఆరుగాలం కష్టపడి రైతులు పండిస్తున్న పంటలను తొక్కి నష్టపరుస్తున్న మదపుటేనుగులను ఇకపై శాంక్చురీ ప్రాంతంలోని లోతట్టు ప్రాంతాలకే పరిమితం చేస్తామని wild life P C C F doctor Sridhar తెలిపారు. గజదాడుల నివారణ నిమిత్తం కర్ణాటక నుంచి తీసుకొచ్చిన కుంకీల కోసం పలమనేరు సమీపంలోని ముస్లింమడుగు వద్ద ఏర్పాటు చేసిన క్యాంపును ఆయన సందర్శించారు. కుంకీల కోసం ఏర్పాటు చేసిన సౌకర్యాలను పరిశీలించి పలు సూచనలు చేశారు. ఎలిఫెంట్ క్యాంపులో కుంకీల కోసం నిర్మించిన నీటి కుంటల్లో స్నానం చేస్తున్న కుంకిని ఆయన పరిశీలించారు. కుంకీల కోసం తయారు చేసిన సంగటి ముద్దలను కూడా పరిశీలించారు. ప్రస్తుతం కుంకీల కోసం వెటర్నరీ క్లినిక్ ఉందని, త్వరలో వెటర్నరీ ఆసుపత్రి కూడా నిర్మిస్తామని, కుంకీలను సంరక్షించే మావిటిలకు ప్రస్తుతం రెండు క్వార్టర్స్ నిర్మిస్తామని ఆయన అధికారులకు తెలిపారు. ఎలిఫెంట్ క్యాంపులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, అలాగే వైర్లెస్ సెట్లు కూడా ఏర్పాటు చేసుకోవాలని డాక్టర్ శ్రీధర్ వారికి సూచించారు. రెండు రోజుల క్రితం టేకుమంద అటవీ ప్రాంతంలో ఉన్న పద్నాలుగు ఏనుగుల గుంపును కుంకీలైన కృష్ణ, జయంత్, వినాయక్ ద్వారా ఎలిఫెంట్ శాంక్చురీకి తరలించిన వైనాన్ని అడిగి తెలుసుకున్నారు. ఇక జిల్లాలో పంటలను ఏనుగులు నాశనం చేసే పరిస్థితులు తలెత్తకుండా వాటిని పూర్తిగా ఎలిఫెంట్ శాంక్చురీ లోతట్టు ప్రాంతాలకు కుంకీల ద్వారా మళ్లించాలని సూచించారు. ఈ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను అటవీ శాఖ అధికారులకు వివరించారు. సోమల మండలంలో ఇటీవల ఒక రైతును దాడి చేసి చంపివేసిన ఏనుగుల గుంపును కూడా పలమనేరు ఎలిఫెంట్ శాంక్చురీ లోతట్టుకు తరలించడానికి చర్యలు తీసుకుంటామని అటవీ శాఖ అధికారులు డాక్టర్ శ్రీధర్ తెలియజేశారు. చిత్తూరు జిల్లా అటవీ ప్రాంతమైన కారుణ్య అభయ అరణ్యాల్లో ప్రస్తుతం తొంభై ఏనుగులున్నట్లు అటవీ శాఖ అధికారులు లెక్కలు కట్టారు. వీటిలో పద్దెనిమిది ఏనుగుల గుంపు పులిచెర్ల మండలంలో, పదమూడు ఏనుగుల గుంపు పలమనేరు, బంగారుపాళ్యంలో సంచరిస్తున్నాయన్నారు. పలమనేరులో ఒంటరి ఏనుగు, కల్లూరులో రెండు మదపుటేనుగులు సంచారం ఉందని ఆయన గుర్తించారు.